టిఎస్ డబుల్ నైన్ కి స్వాగతం వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా దారూర్ మండలి దొర్నాల గ్రామంలో పశువుల కబేలాలను తరలిస్తున్న ఐదు లారీలను పట్టుకున్న దొర్నాల గ్రామస్తులు గ్రామంలో రోడ్డుపై బైఠాయించిన గ్రామస్తులు ఒక సంవత్సరం బంద్ పెట్టి బంద్ పెట్టి అందరూ ఒక్క ఏకంగా మేము అనుకున్నాము అనుకున్నాక బంద్ పెట్టలేదు మళ్ళీ అదే నడుస్తున్నది ఉన్నాయి ఇప్పటికీ అంత పది పన్నెండు లారీలు ఉన్నాయి ఆ దాన్ని భరింపలేక మేము అందరం వచ్చిపోతాం ఆ విధంగా ఈ అది మూత వాడాలి అది పందులు కావాలి ఫీడింగ్ కోసము ఈ వేస్ట్ పదార్థాలు ఏవైతే మాంసం సంబంధించినవి ఉన్నాయో దాన్ని బట్టి చేయడం జరుగుతుంది అయితే దానివల్ల పొల్యూ పొల్యూషను చాలా గలీ స్మెల్ వస్తుందని గ్రామస్తులు కంప్లైంట్ చేసి దానికి వండిని నాయకులు ఆపడం జరిగింది ఈ విషయంలో మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వినిపిస్తున్నాము దాని మీద తక్షణమే చర్య తీసుకోవాలి ఇప్పుడు ప్రస్తుతం సీజ్ చేస్తారు అసలు మనం ఏం చేస్తా సీజ్ చేస్తాము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వస్తున్నారు వాళ్ళ టీం వస్తున్నారు టీం వచ్చినట్టు ఇది వెరిఫై చేసుకొని వాళ్ళ పర్మిషన్స్ ఉన్నాయా చూస్తున్నామని చర్య తీసుకుంటాము చెప్పారు తీసుకున్నాడు సంవత్సరాల కిందట తీసుకొని అది మర్యాప్ కాదు బొక్కల కంపెనీ బొక్కల కంపెనీ అంటే ఇది ఏదైతే వేస్టేజీ ఉన్నదో ఈ దూళ్ళది కానీ బల్లది కానీ ఆవులది కానీ ఆ వేస్టేజీ పచ్చి మాంసం పచ్చి మాంసం తీసుకొని వచ్చి ఇలా ఉడకబెట్టి ఆయిల్ తయారు చేస్తున్నాడు ఆయిల్ తయారు చేసి రోడ్ల పొంది ఆయిల్ కారకుంటూ పోతున్నది ప్రతి రోజు ఆ పచ్చి మాంసం అనేది ఈ బొక్కల కంపెనీకి వస్తున్నది మర్యాపితుకు ఆ ఆయిల్ అనేది పోతున్నది రోడ్డు కూడా వాసన అనేది విపరీతంగా వస్తున్నది అక్కడ ఉన్న చుట్టుముట్టు మా విలేజ్లోనే అది కొల్ల కంపెనీ ఉన్నది ఆ చుట్టుముట్టు చుట్టుముటు ప్రాంతం అంతా పశువులు ఈ వ్యవసాయాలు నాగలి గుంటు కానీ కట్టనీకి పోతే వాసనకు భరించలేక వెళ్ళిపోతున్నాయి అవి ఉరుకుతున్నాయి పిల్లలు పెద్ద మనుషులు అస్తమా ఉన్నోళ్ళు తమ్ముకు వాళ్ళు భరించలేక ఒక దారు కానీ వికారబాదం కానీ పోయి హాస్పిటల్లో జైన్ అవుతున్నారు